నేరస్తులు ఏ విధంగా అసత్యాన్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తారో అదే చేస్తున్నారు నేను ఆంధ్రప్రదేశ్లో ఉండే భక్తులందరినీ ఒక సామాన్య భక్తుడుగా అప్పల్ చేస్తున్నాను రిపోర్ట్స్ అన్ని మీ రోజుల్లో ఉంటాయి దేవుణ్ణి దేవుని యొక్క పవిత్రత మనం కాపాడుకోవడం మనందరి బాధ్యత ఫండమెంటల్గా ప్రతి దేవునికి అపచారం జరిగినప్పుడు అపవిత్రం జరిగినప్పుడు ఎవరైనా సరే ముక్త కంఠంతో ఖండించాల్సిన బాధ్యత మన పైన ఉంది తిరిగి ఎలాంటి చేయాలంటే ఎవరైనా భయపడే పరిస్థితి రావాలి ఈరోజు అందుకనే మేము ముగ్గురం కూర్చున్నాం ఇది ఇంతటితో వదిలిపెట్టే సమస్య లేదు ఏదైతే అపవిత్ర జరిగిందో భగవంతుడే మాకు ఈ ఇచ్చాడు భగవంతుడు కూడా ఒక్కొక్కసారి ఆయనకు నచ్చిన విధానం ద్వారా వ్యక్తుల ద్వారా ప్రజల్ని సమాయత్తం చేస్తారు అందుకే మాకే బాధ్యత అప్పచెప్పారు ఇది దేవుని కార్యక్రమం కింద తీసుకుంటున్నాం పవిత్రమైన కార్యక్రమం తీసుకుంటున్నాం ఆ రోజు నాకు ప్రాణభిక్ష పెట్టా అంటే ఆయనే పెట్టాడు నిన్న ఇన్ ఇన్ని కోట్ల మంది భక్తులు ప్రాణాలు పోగొట్టకుండా కాపాడుకున్నారంటే కెమికల్స్ కలిపినటువంటి ప్రసాదం లడ్డు లడ్డూకు ఒక ప్రసక్తి ఉంది వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఎన్నో దేవాలయాల్లో ఎంతోమంది కూడా ప్రయత్నం చేశారు దీన్ని రిప్లికేట్ చేయాలని ఎవ్వరూ చేయలేకపోయారు అది వెంకటేశ్వర స్వామికి ఉండే ప్రత్యేకత అది ఒక్క తిరుమలలో తయారు చేసిన లడ్డు ప్రసాదాలు అక్కడికే పరిమితం తప్ప ఎవ్వరు కూడా రిప్లికేట్ చేయలేరు ఒకవేళ రెసిపీ తీసుకుపోవచ్చు కానీ అందులో వచ్చే ఇది మాత్రం ఆ టేస్ట్ కానీ ఆ పవిత్రత కానీ ఎక్కడ రావు ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది కానీ ఈ ఐదేళ్లలో మీరు చూస్తే లడ్డు తినాలంటే భక్తులు భయపడ్డారు తిరుమలకు రావాలంటే భక్తులు సందేహించే పరిస్థితికి వచ్చారు లేదు అక్కడికి పోతే ఈ అపవిత్రత మేము భరించలేము ఇవన్నీ చూస్తే మానసికంగా మేము ఏమాత్రం కూడా ఉపేక్షించలేము అనే పరిస్థితికి వచ్చారంటే ఎంత అపవిత్రత జరిగిందో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇన్ని కార్యక్రమాలు చేసి మళ్ళీ ఈరోజు ఎదురు దాడి చేసే పరిస్థితికి వస్తున్నారు అంటే ఈ దీన్ని కూడా డైవర్ట్ చేయడానికి ఎప్పుడు కూడా నేరస్తులు చేసే పరిస్థితి ఏంటంటే ఒక ఇష్యూ వస్తుంది దాన్ని డైవర్ట్ చేయాలి దాన్ని డైవర్ట్ చేయడం లేకపోతే ఏదో విధంగా దాన్ని స్తంభింపజేయడం ఇది ఒక పద్ధతి ప్రకారం పెట్టుకొని చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు మళ్ళీ మళ్ళీ అప్పీల్ చేస్తున్నా రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ మేము ఒక సాధారణ భక్తులుగా ప్రతి ఒక్కరికి తెలియజేసే బాధ్యత మాది బాధ్యతలో ఉండే ప్రభుత్వంగా ఇలాంటి తిరిగి జరగకుండా పవిత్రతను ఏ చర్యలు తీసుకోవాలని అన్ని చర్యలు తీసుకున్నాం ఇంకా తీసుకుంటాం అదే మరి దోషులను కూడా అన్ని విధాలా శిక్షించడానికి అన్ని చర్యలు తీసుకొని ముందుకు పోతాం ఇది బ్రీఫ్గా యాజ్ ఆన్ టుడే మాకు ఏదైతే చార్జ్ షీట్ వేసారో చార్జ్ షీట్ ఇంకా నెంబర్ కావాలి అది రావాలి అదే మరిగా మాకు యాక్షన్ తీసుకోమని ఒక రిపోర్ట్ పంపించారు సిబిఐ వీళ్ళందరి పైన అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్స్ తీసుకోమని పంపించారు అందుకే వన్ మ్యాన్ కమిటీ ఓటేసి మొత్తం అనలైజ్ చేసి ఎక్కడెక్కడ ల్యాబ్సెస్ ఉన్నాయి ఆ ల్యాబ్స్ అని